మరణాత మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన ఉచితమైన కృపను బట్టి ఇంతవరకు కాసి కాపాడిన తండ్రికి వందన స్తోత్రాలు తెలియజేస్తున్నాను.
నరకము తప్పించే
దేవుని బిడ్డలారా, దేవుడు ఫాదర్ ఎం దేవదాసాయి గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ పరిశుద్ధ స్వస్థతశాల వేట్లపాలెం గ్రామమునందు ప్రతి శుక్రవారం కూడా ఉదయం 8 గంటల నుండి సాయంత్రము 4 గంటల వరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడుతున్నాయి.
సిద్ధపరిచినావు. నరకము తప్పించే మోక్ష పరమ సిద్ధపరిచినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
దైవజనులు దేవదాసాయి గారు తెలియజేసిన మాటలను బట్టి క్రీస్తు ప్రభావం వలన పాపులను, రోగులను, పేదలకు, బిడ్డలు లేని వారికి, భూత పీడితులకు, అప్పుల పాలైన వారికి, కోర్టులో వ్యాజ్యములు గలవారికి, కుటుంబ కలహములు గలవారికి, తప్పిపోయిన వస్తువులు గలవారికి, సకాలములో పెళ్లి సమకూడని వారికి, ఉద్యోగము లేని వారికి, విష పురుగుల వల్ల బాధపడు వారికి, పశువులను మేలు కలుగుచున్నది, పశువులకు మేలు కలుగుచున్నది.
మహిమగల బ్రతుకు నాకు మాదిరిగా నడిపినావు. మహిమగా బ్రతుకునకు నా మాదిరిగా నడిపినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. దేవుడని చరిత్రలో వివరము చూపించినావు. దేవుడని చరిత్రలో వివరము చూపించినావు.
కొందరికి వెంటనే, మరికొందరికి ఇంటి వద్ద స్వస్థత కలుగుచున్నది.
రక్షకానా వందనాలు.
తమ కోరికలు నెరవేర్చుకొనగోరు వారు పాపకార్యములు ఏమండి, పాపకార్యములు మరియు ఇతర పూజలు మానివేసి, ఏం మానేయాలంట?
ఓ
మన యొక్క సమస్యలు జరగాలంటే పాపకార్యములు ఇతర పూజలు మానివేసి క్రీస్తుని మాత్రమే పూజింపవలయును అని దైవజనులు తండ్రిగా దేవదాసయ్య గారు తెలియజేశారు.
పాపకారు ఇతర
అలాగే బోధ వినిపించుట పాదురుల పని ఏమండి, బోధ వినిపించుట పాదురుల పని లేక బోధకుల పని. ప్రార్థనలు చేయుట వరము పొందిన వారి పని, ప్రార్థన చేయుట వరము పొందిన వారి పని, నమ్ముట ప్రజల పని, బాగు చేయుట క్రీస్తు ప్రభు పని అని దైవజనులు తెలియజేశారు.
వరం.
ప్రియ సహోదరులారా, మరి మన యొక్క మరి సమస్యలైనా, బాధలైనా, ఎలాంటి కోర్టు చిక్కులైనా, మరి వివాహాలు కాకపోయినా, రుణములతో ఉన్నా, ప్రియ సహోదరులారా, మరి రోగములతో ఉన్నా, ఎలాంటి వారైనా మరి వేట్లపాలెం గ్రామంలో పరిశుద్ధ స్వస్థశాల మరి కెనాల్ రోడ్డు ప్రక్కనే వేయబడినది. కనుక మీరందరూ కూడా గమనించి మరి ప్రతి శుక్రవారము ఉదయం తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించుకొని మరి మనము ప్రభు దగ్గరికి, ప్రభు సన్నిధికి మరి వచ్చినట్లయితే మన సమస్యలన్నీ కూడా తొలగుతున్నాయి, అనేకమైన మేళ్లు కలుగుతున్నాయి. మరి అనేకమైన రోగంతో వచ్చిన వారు బాగుపడుతూ ఉన్నారు. కనుక మనము విశ్వాసంతో ఏం చేయాలండి? విశ్వాసంతో ప్రభువుని నమ్మాలి.
నమ్మాలి.
విశ్వాసం లేకుండా ఇంటి దగ్గర కూర్చుంటే పని అవుతుందా?
మనవదు
ఏమండి, ఇంటి దగ్గర కూర్చుంటే పని అవుతుందా? పని అవుతుంది. కనుక మనం విశ్వాసంతో ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ పని నెరవేరుతుంది. ఆ యొక్క సమస్యలు తొలగిపోతాయి, ఆ శ్రమలు పోతాయి. మనం దేవుని మీద ఆనుకొని ఉండాలి అని దైవజనులు మరి తండ్రి గారు దేవదాసయ్య గారు తెలియజేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి జ్ఞాపకం చేసుకోనండి. అలాగే మనం ప్రతి దినము కూడా విమలాత్మ ప్రోక్షణము అనే పుస్తకము వివరించుకుంటున్నాం. ఈ దినము మరి కొద్దిగా మరి మాటలు మనం వివరించుకుందాం. దేవుడు తన బల్ల మీద మన నిమిత్తమై అనేకమైన దానములు పెట్టించినాడు. మన ఇష్టము వచ్చినవి తీసుకొని మనం వాడుకొనవచ్చును. ప్రియ సహోదరులారా, గమనించండి. ఈ మాట దైవజనులు ఎందుకు చెప్పారంటే, కొన్ని రకములైన వస్తువులు ఉన్నాయి, కొన్ని రకములైన పిండి వంటలు ఉన్నాయి. అన్నీ మనకి ఇష్టం ఉండదండి, ఏదో ఒకటి మనకి ఇష్టం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక రకమైన ఇష్టం ఉంటుంది. కనుక దైవజనులు అంటా ఉన్నారు, మనము మన ఇష్టం వచ్చినవి తీసుకుని మనం వాడుకొనవచ్చును. వాటిలో ఒకటి ఏమిటంట? వాటిలో ఒకటి ఏమిటి అని మనం గమనించినప్పుడు పరిశుద్ధాత్మ బాప్తీసము. ఏమన్నారండి? వాటిలో ఒకటి పరిశుద్ధాత్మ బాప్తీసము మనము పొందుకోవాలి. పరిశుద్ధాత్మ బాప్తీసము మనం పొందుకున్నప్పుడు ప్రభువుకి దగ్గరగా చేరతాము. ఏమండి? ప్రభువు దగ్గరగా చేరతాము. మనము నీళ్ల బాప్తీసం తీసుకుంటాం. తీసుకున్నంత మాత్రాన దేని బిడ్డలారా మనం ప్రభు దగ్గర అయిపోతామా? అవ్వము. ఎందుకంటే నీలో విశ్వాసం ఉండాలి. అందరూ తీసుకుంటారు, నేను తీసేసుకుని అని అనుకుని నీవు నేను ప్రభు దగ్గర అయిపోతున్నాను అనుకుంటే దేని బిడ్డలారా అది సరైన పద్ధతి కాదు. కనుక మనకి ఏం కావాలి? మనం ఎంచుకోవాలి. ఏంటి? పరిశుద్ధాత్మ బాప్తీసమును మనము పుచ్చుకొనవలెను. అంటే దైవజనులు అంటున్నారు, పౌలైనను అపోల్లైనను కేఫాయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతం ఉందున్నవన్నీ రాబోవైనను సమస్తమును మీవే, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడని దైవజనులు తెలియజేస్తూ ఉన్నారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 22, 23 వచనాల్లో చదువుకోండి. పరిశుద్ధాత్మ తండ్రి గారిని తెలుసుకోనండి ప్రియ సహోదరులారా. కాబట్టి మరి పరిశుద్ధాత్మ తండ్రి గారిని మనము ఆహ్వానించాలి. పరిశుద్ధాత్మ బాప్తీసం మనము మరి పొందుకోవాలి. అట్టి ధన్యత దైవజనులు మరి యేసయ్య మనందరికి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్ముడా, లోకరక్షకుడా, దీవించండి, ఆశీర్వదించండి. వినుచున్న బిడ్డలందరూ కూడా రక్షించండి. ఈరోజు శుక్రవారం నాయన స్వస్థతశాల వినుచున్న ప్రతి బిడ్డను నాయన స్వస్థపరచిన సమస్యలు తొలగించండి, వారి బాధలు తొలగించండి, రుణములు తొలగించండి యేసయ్య. అద్భుతం చేసి ఆయన బలపరచమని, నీ చిత్తమైతే ప్రతి బిడ్డ నాయన ప్రతి బిడ్డను తోడుకు రమ్మని మా తండ్రిగా దైవోత్సవం ఉంచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మరణాత, మరణాత.